గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఈ వీడియో మీకు చాలా చాలా ఉపయోగపడుతుందండి. చాలా మందికి కొన్ని విషయాల్లో సందేహాలు ఉంటాయి. అది కాసేపు సత్సంగంలో నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నాకు ఒక కామెంట్ వచ్చింది, నాకు నారాయణుడు అంటే చాలా ఇష్టం, అయితే ఈ మధ్య స్వామివారి ఫోటో చేతిలోనే పగిలిపోయింది, మళ్ళీ కొనలేకపోయాను. స్వామివారు గుర్తుకు వచ్చినప్పుడల్లా చాలా బాధ కలుగుతుంది, ఏడుపు వస్తుంది. స్వామివారు నన్ను వదిలి ఎందుకు వెళ్ళిపోయారు? నేనేమి తప్పు చేసి ఉంటాను చెప్పండి అమ్మా. ఇదండి కామెంట్ సారాంశం. భగవంతుడు పరాత్పరుడు, సర్వవ్యాపి అయినా కూడా మనకి ఆ దృష్టి కలగనంత వరకు చూసుకోవడానికి ఆధారంగా ఒక ఫోటోనో ఒక విగ్రహము ఉంచుకుంటాం. అది భౌతికమైన పదార్థాలతో తయారు చేసింది కాబట్టి శాశ్వతంగా ఉండేది కాదు కదండి. విరిగిపోవడమో పగిలిపోవడమో ఏదో జరుగుతుంది. ఫోటో అనుకోండి, అది ఇంతకుముందు గాజు అద్దంతో చేసేవాళ్ళు, ఇప్పుడు ఫైబర్ ఫ్రేమ్తో తయారు చేస్తున్నారు. ఎలా అయితే ఏమిటి, గబాని కింద పడిందంటే అనుకోకుండా పొరపాటు వలన జారితే పగిలిపోవడం విరిగిపోవడం అత్యంత సహజం. అలా జరిగినప్పుడు నేను తప్పేమైనా చేశానా, భగవంతుడు నా దగ్గర నుండి ఎందుకు వెళ్ళిపోయాడు అని అంత అతిగా మనం టీవీ సీరియల్స్ చూసి అలాంటి ఆలోచనలు చేయడం, మనసు పాడు చేసుకోవడము చాలా చాలా తప్పు. ఇది అజ్ఞానానికి చిహ్నము. భగవంతుడు ఏమన్నా ఆ ఫోటో పగిలిపోయింది నేను వెళ్ళిపోతానులే బాయ్ బాయ్ టాటా అని చెప్పి ఏమైనా వెళ్ళిపోయాడా? మనం ఏమైనా కావాలని ఎత్తి నేలకేసి కొట్టి పగలగొట్టామా? ఏదైనా సరే కావాలని ఒక పథకం ప్రకారము మనము ఆలోచన ప్రకారం చేస్తే దోషమవుతుంది. కానీ పొరపాటున జరిగిన విషయాలు ఏవి కూడా ఎప్పుడూ కూడా దోషము కావు. ఒక ఫోటో పగిలిపోతే మళ్ళీ ఇంకో ఫోటో తెచ్చుకోరాదా? పెద్ద ఫోటో కొనే స్థితి లేదు, పది ఇరవై రూపాయలు పెడితే చిన్న ఫోటో ఎక్కడైనా దొరుకుతుంది, తెచ్చి పెట్టుకోరాదా? అది లేదు. ఒక గోడ తగిలించుకునే క్యాలెండర్ దాంట్లో వెంకటేశ్వర స్వామి ఉంటాడు, పది ఇరవై రూపాయలు పెడితే వస్తుంది, అది తెచ్చుకొని పెట్టుకోరాదా? లేదా ఇప్పుడు ఈ న్యూ ఇయర్ సందర్భంగా ఎంతోమంది ఫ్రీగా ఇస్తూ ఉంటారు, తెచ్చి తగిలించుకోరాదా? అతిగా ఆలోచించకూడదు. ఏదో మనం పగలగొట్టామని చేతిలో నుండి జారిందని ఆ మాత్రానికే భగవంతుడు అలిగి వెళ్ళిపోవడానికి ఆయనకి మనలాగా రాగద్వేషాలు ఉండవు. మన జ్ఞానానికి పరమాత్మ ఒక చిరునవ్వు నవ్వుకుంటాడు అంతే. కాబట్టి అంత అతిగా ఆలోచించకూడదు. విగ్రహం కానీ ఫోటో కానీ పగిలిపోతే విరిగిపోతే తీసి పక్కన పెట్టి ఇంకోటి తెచ్చిపెట్టుకోండి. నీవు ఆధారంగా పరమాత్మ ఎదురుగా ఉన్నాడని భావించినంత వరకును భగవంతుడు నీతోటే ఉంటాడు. ఇప్పుడు భగవంతుడు లేడు, దూరంగా ఎక్కడో ఉన్నాడు, ఉన్నాడో లేడు అనుకుంటామో ఆయన నిజంగానే మనకి లేకుండా అందకుండా కనుమరుగైపోతాడు. ఈ విషయం గుర్తుంచుకోండి. దేనికి ఏ పరిస్థితికి బాధపడకూడదు. పరిస్థితిని మనము చక్కపరుచుకొని ఆలోచన చేయాలి. అది తెలివైన వాళ్ళ లక్షణం. పరిస్థితులను చూసి బాధపడటము, అయ్యో అని ఏడ్చుకోవటము, అయ్యో దేవుడు ఇలా ఎందుకు చేస్తాడు అని బాధపడటం చేయకూడదు. ఆ పరిస్థితిని మనం ఏ విధంగా అయినా తెలివిగా ఆలోచించి చక్కదిద్దుకోగలమా ప్రయత్నంతో ఏదైనా సరే సాధించుకోవాలి. ఇంకొక కామెంట్ ఏంటో తెలుసా? అమ్మ ఒక చిన్న అనుమానం, జ్ఞాపకార్థంగా భగవద్గీత ఇచ్చారు, పరంపర అయిన వారి ఫోటో ఉంది లోపల. అలాంటి భగవద్గీతను పూజ దగ్గర పెట్టుకోవచ్చా, చదవచ్చా అమ్మా? ఇదిగో నేను కొన్ని భగవద్గీతలు చూపిస్తాను చూడండి. నా దగ్గర ఎన్నో భగవద్గీతల కలెక్షన్స్ ఉన్నాయి. వాటిలో కొన్ని భగవద్గీతలు చూడండి. ఇదిగోండి చూడండి, ఫోటో కనపడుతుంది కదా, ఎవరిదో జ్ఞాపకార్థంగా ఒక భగవద్గీత ఇచ్చారు, ఎవరో పెద్ద ఆయన జ్ఞాపకార్థంగా. ఇంకొకటి ఇంకొక భగవద్గీత పెద్దది, అది కూడా చూడండి, ఎవరో పెద్ద ఆవిడ జ్ఞాపకార్థంగా ఇచ్చిన భగవద్గీత. చూసారా నా దగ్గర ఎన్ని ఉన్నాయో జ్ఞాపకార్థంగా ఇచ్చిన భగవద్గీతలు. భగవద్గీత చదవకనే ఈ అజ్ఞానానికి గురవుతున్నాం మనము. భగవద్గీత వాళ్ళు ఇస్తే పుచ్చుకోవచ్చా, వీళ్ళు ఇస్తే పుచ్చుకోవచ్చా? జ్ఞాపకార్థంగా ఎవరైనా చనిపోయినప్పుడు పెద్ద దినానికి ఇస్తే పుచ్చుకోవచ్చా? ఆడపిల్ల రజస్వల అయిన తర్వాత ఏదో పార్టీయో ఫంక్షనో చేసి ఆ ఫంక్షన్లో ఇస్తే పుచ్చుకోవచ్చా? భగవద్గీత శత్రువు ఇచ్చినా పుచ్చుకోండి. భగవద్గీత ఏ రోజు మనం పుచ్చుకుంటాం మన చేతిలోకి వస్తుందో ఆ రోజు నుండి మనం భగవంతుడికి దగ్గర అవుతాము, అజ్ఞానానికి దూరం అవుతాము. అజ్ఞానానికి దూరం అవుతున్నామంటే కర్మబంధాలకి పాపపుణ్యాలకి దూరం అవుతున్నామని అర్థము. భగవద్గీత ఏ రోజు మన చేతికొచ్చి మనం చదవడం మొదలెట్టామో ఈ జన్మలో సాధన కుదిరి కుదరకపోయిన ఎన్నో జన్మలకైనా పరమాత్మను ఖచ్చితంగా చేరతా, ముక్తి కలుగుతుంది అని ఒక గ్యారంటీ ఏ రోజు నీవు భగవద్గీత పట్టుకుంటావో ఆ రోజు కలుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. జ్ఞాపకార్థము ఎవరైనా మరణించి వాళ్ళ పెద్ద కర్మ అప్పుడు ఏమిచ్చినా సరే తీసుకోవచ్చు, ప్రసాదంగా తీసుకోవచ్చు, తప్పేముందండి. పోయిన వాళ్ళందరూ భగవత్ స్వరూపం అనుకుంటాము, ఏది ఇచ్చినా ప్రసాదంగా భావించి తీసుకోవచ్చు. అందులో భగవద్గీత ఇవ్వడము మంచి విషయము. ఈరోజు పెళ్ళిళ్ళకి, జ్ఞాపకార్థాలకి, దేనికైనా సరే రిటర్న్ గిఫ్ట్గా ఒక భగవద్గీత ఇస్తే ఆ భగవద్గీత ఇంటికి పట్టుకెళ్తే ఎవరో ఒకరు తీసి చదవడం మొదలెడతారు తెలుసా. ఒక్కళ్ళు చదివినా ఆ ఇంట్లో అటేడు తరాలు ఇటేడు తరాలు ధన్యత కలుగుతుంది, వాళ్ళందరూ తరిస్తారు. అంత గొప్పదండి ఈ భగవద్గీత. కాబట్టి వెనక ముందు ఆలోచన అక్కర్లా. భగవద్గీత శత్రువు ఇచ్చినా సరే ఆ శత్రువుకు నమస్కారం చేసి భగవద్గీత తీసుకోండి. అజ్ఞానం అనేది జ్ఞానం అనే ఖడ్గంతో పటాపంచలు చేసి ఆత్మస్వరూపుడు, సర్వనియామకుడు, సర్వాంతర్యామి అయిన శాశ్వతుడు, సనాతనుడు అయిన ఆ పరమాత్మను పొందడమే మానవ జన్మ ముఖ్య ఉద్దేశం. కాబట్టి అజ్ఞానాన్ని విడిచిపెడదాము, భగవద్గీత పట్టుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.